Hi friends, welcome to Jaipal Lande YouTube channel, jaipallande.com. ఒక పేరెంట్ ఒక క్వశ్చన్ అడిగాడు, విశాల్ మిశ్రా వల్ల ఒక పేరెంట్ ఒక క్వశ్చన్ అడిగాడు. క్వశ్చన్ ఏంటి అంటే, సార్ నేను మీ వెబ్సైట్లోనే చూశాను, 2024లో రౌండ్ 1లో జిఎంసి నల్గొండలో 85 సీట్సే ఫిల్ చేశారు సార్, ఎందుకు మీ రిపోర్ట్ ఏమన్నా తప్పు ఉందా ఏంటి అని చెప్పేసి అన్న పాయింట్ ఆఫ్ ఒక క్వశ్చను. మరి వీళ్ళు సీట్ మ్యాట్రిక్స్ ఫాలో అయ్యారా లేదా అనేది ఒక క్వశ్చన్. సో ఎందుకనంటే ఈసారి ఇచ్చిన ఇన్ఫర్మేషన్ ప్రకారంగా జిఎంసి నల్గొండ కాలేజీ ఏదైతే ఉందో, జిఎంసి నల్గొండలో మొత్తం 150 సీట్లు, 150 సీట్లలో 15% ఆల్ ఇండియా కోటకి ఇచ్చినా కూడా మనకు 125 సీట్లు అప్రాక్సిమేట్గా ఉండాలి. కానీ 85 సీట్లు మాత్రమే ఎందుకు రౌండ్ 1లో ఫిల్ చేశారు, రిమైనింగ్ సీట్లు ఎందుకు ఫిల్ చేయలేదు, నల్గొండకు సంబంధించిన పరిస్థితినా రిమైనింగ్ అన్ని కాలేజీలకు సంబంధించిన పరిస్థితి ఇలానే ఉందా అనేది మీకు క్లారిటీ ఇవ్వబోతున్నాను. సో thank you sir. మీకు ఎక్కడ ఏ డౌట్ వచ్చినా వెబ్సైట్లో ఉన్న ఇన్ఫర్మేషన్ డైరెక్ట్గా స్క్రీన్ షాట్ తీసుకొని, అన్న ఈ ఇన్ఫర్మేషన్ ఎందుకు వచ్చింది, ఇది ఎలా వచ్చింది, రిజర్వేషన్ ఏంటిది, సీట్ కేటగిరీ ఏంటిది, ఇలా ఎన్ని సీట్లు ఫిల్ అయిపోయినాయి, ఎంఆర్సీ ఏంటిది, ఈడబ్ల్యూఎస్ ఏంటిది, బీసీబీకి ఎన్ని సీట్లు వచ్చినాయి, బీసీఏకి ఎన్ని సీట్లు వచ్చినాయి, బీసీడీకి ఎన్ని సీట్లు వచ్చినాయి, ఎంతమంది మెరిట్ లిస్ట్లో ఉన్నారు, ఇలాంటి క్వశ్చన్స్ మీరు ఎన్ని అడిగినా నేను చెప్పే ప్రయత్నం అయితే చేస్తాను. సో ఇది చాలా చాలా ఇంపార్టెంట్ క్వశ్చనే. 85 సీట్లను ఎందుకనంటే మీరు అబ్జర్వ్ చేస్తే ఇప్పుడు 2025లో జరగబోయేది కూడా అదే కావచ్చు, 2025లో కూడా జరిగేది అదే కావచ్చు. రౌండ్ 1లో జిఎంసి నల్గొండలో 85 సీట్లు ఫిల్ చేశారు అకార్డింగ్ టు 2024 ప్రకారంగా. మరి 2024లో రౌండ్ 3 చూడలేదు, మనం ఇప్పుడు చెక్ చేద్దాం. మీరు ఇచ్చిన ఇన్ఫర్మేషన్ ప్రకారంగానే మన వెబ్సైట్లోకి వెళ్తున్నాను. మీకు ఈ వెబ్సైట్ వల్ల మీకు ఎన్ని విధాలుగా లాభం ఉంది అంటే చాలా విధాలుగా లాభం ఉందండి. నేను చెప్పే మెంటరింగ్ కంటే, నేను చెప్పే విషయాల కంటే మీకు చాలా చాలా ఉపయోగం ఉంది. మీకు నచ్చితే, మీకు కుదిరితే వెబ్సైట్లో రిజిస్ట్రేషన్ చేసుకోండి. వెబ్సైట్లో రిజిస్ట్రేషన్ గురించి తర్వాత మాట్లాడదాం. సార్ అడిగినటువంటి క్వశ్చన్ ఏదైతే ఉందో ఆ క్వశ్చన్కి నేను ఆన్సర్ చేయబోతున్నాను. సో మీరు అన్నట్టుగా సార్, మీరు అన్నట్టుగానే జిఎంసి నల్గొండకు సంబంధించి ఈ కట్ ఆఫ్ ఇక్కడ చూశారు కదా, ఇక్కడ చూశారు టీఎస్ కేటగిరీ ఏకి వెళ్ళినప్పుడు ఇక్కడ అలాట్మెంట్ కౌంట్ అని చెప్పేసింది. అలాట్మెంట్ కౌంట్ ఓపెన్ చేశారు. ఈ అలాట్మెంట్ కౌంట్లో 2024 ఓపెన్ చేసేసి, టీఎస్ నీట్ ఓపెన్ చేసేసి, ఎంబీబీఎస్ ఓపెన్ చేసేసి, రౌండ్ 1 ఓపెన్ చేసేసి, ఇక్కడ ఉన్నటువంటి అన్ని కాలేజెస్ ఓపెన్ చేస్తున్నారు సార్. ఒక మీరు సెలెక్ట్ చేసిన నల్గొండ కాలేజ్ కాదు, రిమైనింగ్ అన్ని కాలేజీలు మీరు చెక్ చేసుకుంటే ఎన్ని సీట్లు ఫిల్ చేశారు? ములుగులో 24 సీట్లు, మెదక్లో 28 సీట్లు, నారాయణపేటలో 28 సీట్లు, నర్సంపేటలో 30 సీట్లు, గద్వాల 32 సీట్లు, యాదాద్రి 33 సీట్లు, ఈ విధంగా టోటల్గా ఫిల్ చేశారు. కానీ గాంధీ మెడికల్ కాలేజీలో 100% సీట్ ఫిల్ చేశారు. కాకతీయ మెడికల్ కాలేజీలో ఫిల్ చేయలేదు, ఉస్మానియాలో ఫిల్ చేయలేదు. మరి ఇది ఏ ఇయర్లో? 2024 రౌండ్ 1లో, 2024 రౌండ్ 1లో ఇలా చేశారు. మరి ఇదే ఇన్ఫర్మేషను 2024 సెలెక్ట్ చేసుకొని, టీఎస్ నీట్ సెలెక్ట్ చేసుకొని, ఎంబీబీఎస్ సెలెక్ట్ చేసుకొని, రౌండ్ 2 ఓపెన్ చేసి ఇప్పుడు ఆల్ కాలేజెస్ చేస్తున్నానండి. ఇప్పుడు చెక్ చేద్దాం. సో ఇప్పుడు ఇదే ప్రకారంగా చెక్ చేసుకుంటే మీరు అబ్జర్వ్ చేయండి. కాకతీయ మెడికల్ కాలేజ్ 220, గాంధీ మెడికల్ కాలేజ్ 220, ఉస్మానియాలో 213, మహబూబ్ నగర్లో మరి 153. ఈ విధంగా 15% సీట్లు ఇచ్చిన తర్వాత మరి జిఎంసీఎన్ఎల్లో మీరు అనుకున్నటువంటి నల్గొండ మెడికల్ కాలేజ్ ఏదైతే ఉందో ఆ నల్గొండ మెడికల్ కాలేజీ మరి రౌండ్ 2కి వచ్చేసరికి ఎన్ని సీట్లు ఫిల్ చేశారు సార్? 128కి 128 ఫిల్ చేశారు. మరి రౌండ్ 1 ఎందుకు తక్కువ ఫిల్ చేశారు సార్? మీరు ఎప్పుడు అబ్జర్వ్ చేసినా తెలంగాణలో 2021, 2022, 2023, 2024 ఎప్పుడు ఫిల్ చేసినా 70 to 75% of సీట్లనే ఫిల్ చేస్తున్నారు. 100కు 100% సీట్లను రౌండ్ 1లో ఫిల్ చేయట్లేదు. 100కు 100% రౌండ్ 1లో సీట్లను ఫిల్ చేయట్లేదు. ఇది నిజమేనా అన్న, నిన్ను ఎట్లా నమ్మాలా అని చెప్పేసి మీకు ఎప్పుడైతే డౌట్ వచ్చిందో మీరు అనుకున్నట్టుగా ఇది 2024లో రౌండ్ 2కు సంబంధించి కదా. ఇప్పుడు నేను 2023 టీఎస్ నీట్ ఓపెన్ చేస్తున్నాను, ఎంబీబీఎస్ ఓపెన్ చేస్తున్నాను, రౌండ్ 1 ఓపెన్ చేస్తున్నాను, అన్ని కాలేజెస్ ఓపెన్ చేసి చెక్ చేస్తున్నాను. ఇప్పుడు కూడా చెక్ చేసుకుంటే మరి అప్పుడు గాంధీ మెడికల్ కాలేజ్ 230, ఉస్మానియాలో 175, కాకతీయ మెడికల్ కాలేజ్ 167, మహబూబ్ నగర్లో 136, సిద్దిపేటలో 134. ఈ విధంగా చెక్ చేసుకుంటే మీరు అనుకున్న నల్లగొండ మెడికల్ కాలేజీ కూడా, మీరు అనుకున్న నల్గొండ మెడికల్ కాలేజీలో రౌండ్ 1లో 2023 ఎన్ని సీట్లు ఫిల్ చేశారు సార్? 87 సీట్లు ఫిల్ చేశారు రౌండ్ 1కి సంబంధించి. ఓకే జైపాల్, నేను నమ్మను, నువ్వు 2022 కూడా చూపించమంటే 2022 కూడా నేను చూపిస్తున్నాను. ఎందుకు నన్ను నేనే క్వశ్చన్ చేసుకుంటున్నా అంటే ఇది మీకు అర్థం కావాలా. రౌండ్ 1లో సీట్ రాదు కొంతమందికి. ఎందుకు సీట్ రాదు అని అంటే 100కు 100% సీట్లు ఫిల్ చేయట్లేదు. సీట్లు ఉన్నా కూడా 75% వరకు, 70 నుంచి 75, మహా అయితే 80, ఈ విధంగా మనకు సీట్లు ఫిల్ చేయడం జరుగుతుంది. ఇదే విధంగా 2022 రౌండ్ 1లో సెలెక్ట్ చేసుకుంటే మీరు అనుకున్న నల్గొండ మెడికల్ కాలేజ్ చూద్దాం సార్. నల్గొండ మెడికల్ కాలేజ్ ఎన్ని సీట్లు ఫిల్ చేశారు సార్? 86 ఫిల్ చేశారు. సో ఈ విధంగా ఇది ఒక్కటే కాదు, ఇంకా 2021 కూడా ఓపెన్ చేద్దాం సార్. 2021లో కూడా టీఎస్ నీట్ ఓపెన్ చేసి, ఎంబీబీఎస్ ఓపెన్ చేసి, రౌండ్ 1 ఓపెన్ చేసేసి, రౌండ్ 1లో ఉన్నటువంటి అన్ని కాలేజీలు ఓపెన్ చేసి చెక్ చేస్తున్నా. మీరు అనుకున్న నల్గొండ కాలేజ్ కూడా మళ్ళీ ఓపెన్ చేద్దాం సార్. ఎన్ని సీట్లు ఫిల్ చేశారు సార్? 80. సో మీరు అబ్జర్వ్ చేస్తే 80, 85, 86, 87 ఈ విధంగా ప్రతి రౌండ్లో గడిచిన 4 సంవత్సరాలు 2021, 2022, 2023, 2024, 2025లో కూడా మీరు ఎవ్వరు కూడా కంగారు పడవద్దు. 100% సీట్లు ఫిల్ చేస్తే బాగానే ఉంటుంది. కానీ ఇప్పుడు 2025లో కూడా 86, 87 సీట్లు ఫిల్ చేస్తారు. మరి రిమైనింగ్ సీట్లు ఎట్లా ఫిల్ చేశారు సార్? ఎట్లా ఫిల్ చేస్తారంటే అవి ఎందుకు ఆపుతున్నారు అనేది తెలియదు. మేబీ అయినా కోర్టు కేసులు కావచ్చు, ఏమైనా స్పెషల్ కేటగిరీస్ ఏమైనా ఉంటే కావచ్చు, మేబీ ఆ యూనివర్సిటీకి సంబంధించిన గైడ్ లైన్స్ ఎలా ఉన్నాయని మనకు తెలియదు. మరి 2023 టీఎస్ నీట్ ఎంబీబీఎస్ సెలెక్ట్ చేసుకొని రౌండ్ 2 సెలెక్ట్ చేసుకొని ఇప్పుడు చెక్ చేద్దాం. ఎందుకనంటే ప్రతి ఇయర్ కూడా మీరు చెప్పినట్టుగానే 80 నుంచి 87 మధ్యన ఉంటుంది కదా. మరి 2023 రౌండ్ 2లో ఇదే నల్గొండ మెడికల్ కాలేజ్ ఓపెన్ చేస్తే ఎన్ని సీట్లు ఫిల్ చేశారు సార్? 126 వచ్చినాయా?
సో మీకు డౌటే లేదు, రౌండ్ 1లో 100కు 100% సీట్లు ఫిల్ చేయకపోవచ్చు, కొన్ని సీట్లే ఫిల్ చేయవచ్చు. అలా ఫిల్ చేయడం వల్ల అయ్యో నాకు రౌండ్ 1లో సీట్ రాకుండా పోయింది అని చెప్పేసి కంగారు పడాల్సిన పని లేదు. రిమైనింగ్ సీట్లను రౌండ్ 2లో ఫిల్ చేస్తారు, రైట్? సో ఇది కొంత అర్థం కావడానికి నాకు నేనే క్వశ్చన్ చేసుకోవడం జరిగింది. ఇలా కొంతమంది పేరెంట్స్కి రౌండ్ 1లో సీట్ రాకపోయేసరికి చాలా కంగారు పడిపోయి ఉంటారు. కాబట్టి ఇప్పుడు 2025లో కూడా రౌండ్ 1లో అన్ని సీట్లు ఫిల్ చేయకపోవచ్చు. అది ఎలా చెప్తున్నారంటే 21 నుంచి స్టార్ట్ చేసి 24 వరకు కూడా అదే చేశారు. మరి 2025లో కూడా అదే చేసే అవకాశం కూడా ఉంది. సో ఒకసారి చెక్ చేద్దాం. 2024లో టీఎస్ నీట్ ఎంబీబీఎస్ సెలెక్ట్ చేసుకొని రౌండ్ 1లో ఉన్నటువంటి కాలేజెస్ అన్నీ ఇక్కడ టీఎస్ నీట్ అలాట్మెంట్కి వెళ్తున్నాను. టీఎస్ నీట్ టోటల్ అలాట్మెంట్ డాటాకి వస్తే మీకు ఒక ఐడియా వస్తుంది. 2024 సెలెక్ట్ చేసుకొని, టీఎస్ నీట్ సెలెక్ట్ చేసుకొని, ఎంబీబీఎస్ సెలెక్ట్ చేసుకొని, రౌండ్ 1 సెలెక్ట్ చేసుకొని, ఉన్న కాలేజెస్ అన్నీ సెలెక్ట్ చేసుకొని, ఆల్ కేటగిరీ సెలెక్ట్ చేసుకొని సబ్మిట్ చేస్తున్నాను. 2024 రౌండ్ 1లో 2024 రౌండ్ 1లో కనుక చెక్ చేసుకుంటే ఎన్ని సీట్లు ఫిల్ చేశారు సార్? మరి ఎన్ని సీట్లు ఉండేటివి, ఎన్ని సీట్లు ఫిల్ చేశారు ఒక్కసారి చెక్ చేద్దాం. 2024 మీరు ఇక్కడ నోట్ చేసుకున్న ప్రయత్నం చేయండి. రౌండ్ 1 2024, రౌండ్ 1 2024లో వాళ్ళ లెక్క ప్రకారంగా రౌండ్ 1లో ఫిల్ చేసినటువంటి సీట్లు 4282 సీట్లు, 4282 సీట్లు మాత్రమే ఫిల్ చేశారు. మరి వాస్తవానికి ఇదే 2024లో రౌండ్ 3 వచ్చే నాటికి ఎన్ని సీట్లు ఫిల్ చేశారు? ఒక కాలేజీ అయితే యాడ్ అయింది, నోవా మెడికల్ కాలేజ్ యాడ్ అయింది, మహా అంటే 75 సీట్లే కదా. 4200 సీట్లు ఫిల్ చేస్తే మరి లాస్ట్ వరకన్నా ఫిల్ చేస్తున్నారని డౌట్ రావచ్చు. సో లాస్ట్ వరకు కంపల్సరీగా ఫిల్ చేస్తారు, దాంట్లో డౌట్ లేదు. రౌండ్ 2లో మొత్తం సీట్లు కూడా ఫిల్ చేస్తారు. మేబీ ఏమన్నా స్పెషల్ కేటగిరీ కావచ్చు, ఏదైనా ఇష్యూస్ పైన వాళ్ళు ఆపితే ఆపొచ్చు. సో మీరు అబ్జర్వ్ చేయండి, 2024 రౌండ్ 3లో మొత్తం ఎన్ని సీట్లు ఫిల్ చేస్తారు? 5733 సీట్లు, 5733. ఇదే సీట్లు మరి రౌండ్ 1 ఎన్ని ఫిల్ చేశారు సార్? 4200 సీట్లు ఫిల్ చేశారు. అంటే దాదాపుగా 1400-1500 సీట్లని వాళ్ళు రౌండ్ 1లో ఫిల్ చేయకుండా ఆపేశారు. సో అంటే ఫిల్ చేయడం, ఇలా ఫిల్ చేయకపోవడం వల్ల ఏమవుతుంది? మనం అనుకున్నటువంటి ఒక 1400 మెంబర్స్కి రౌండ్ 1లో సీట్ రాకపోవచ్చు, కానీ వీళ్ళకి రౌండ్ 2లో సీట్ వస్తుంది. కాబట్టి నేను చెప్పేటువంటి విషయాలు ఏవైతే ఉన్నాయో ఒక సంవత్సరం కాదు, గడిచిన 5-6 సంవత్సరాలకు సంబంధించిన రిపోర్టు, మరి ఆ పర్టికులర్ హాల్ టికెట్ పైన క్లిక్ చేసినప్పుడు వాళ్ళకి ఎక్కడ అప్లై చేశారు, రౌండ్ 1లో ఎక్కడ సీట్ వచ్చింది, రౌండ్ 2లో ఎక్కడ సీట్ వచ్చింది, మరి ఆ ఫిల్ అయినటువంటి సీట్లన్నీ కూడా మెరిట్ బేస్డ్ ప్రకారంగానే ఫిల్ చేశారా, మరి రౌండ్ 1లో సీట్ వచ్చిన క్యాండిడేట్ రౌండ్ 1లోనే ఉన్నాడా? అదేవిధంగా కొంతమంది ఎగ్జాంపుల్ చూపిస్తాను. ఇక్కడ ఫర్ ఎగ్జాంపుల్ ఏ కాలేజ్ చూపించాలి, సిఆర్కే కాలేజ్ ఒకసారి ఓపెన్ చేసి చూపిస్తాను. సో సిఏఆర్కే కాలేజ్ ఒకసారి ఓపెన్ చేస్తున్నాను. ఈ సిఆర్కే కాలేజ్ ఓపెన్ చేసినా లేకపోతే ఇంకా ఏ కాలేజ్ ఓపెన్ చేసినా పర్టికులర్ నెంబర్ పైన క్లిక్ చేసినప్పుడు వాళ్ళకు రౌండ్ 1లో ఎక్కడ సీట్ వచ్చింది, ప్రతిమలో సీట్ వచ్చింది, రౌండ్ 2లో మళ్ళీ ఎక్కడ సీట్ వచ్చింది, చెల్మెడలో సీట్ వచ్చింది, ఏ కేటగిరీ కింద సీట్ వచ్చింది, వాళ్ళ పేరేంటిది, వాళ్ళ మెరిట్ ర్యాంక్ ఎంత, వాళ్ళది ఏ ఇయరు, వాళ్ళ రూల్ నెంబర్ ఎంత, వాళ్ళ స్కోర్ ఎంత, వాళ్ళ లోకల్ టైప్ ఎంత, ఇలా ప్రతి ఒక్క ఇన్ఫర్మేషన్ ఎక్కడెక్కడికి వాళ్ళకు టీఎస్ ఏ క్యాట్లో సీట్ వచ్చినా, బీ క్యాట్లో సీట్ వచ్చినా, ఏపీ ఏ క్యాట్లో సీట్ వచ్చినా, బీ క్యాట్లో సీట్ వచ్చినా, ఇది కాకుండా ఆల్ ఇండియా కోటాలో ఎక్కడ సీట్ వచ్చినా ఈఎస్ఐ కోటా కింద కావచ్చు, డీమ్డ్ కాలేజ్ కింద కావచ్చు, ఆల్ ఇండియా కోటా కింద కావచ్చు, ఓపెన్ సీట్ కింద కూడా కావచ్చు, ఎవరికి ఎక్కడ సీట్ వచ్చినా టీఎస్ మెరిట్ లిస్ట్లో ఉన్న ప్రతి క్యాండిడేట్కి సంబంధించిన డీటెయిల్స్ 2021 నుంచి స్టార్ట్ చేస్తే 2024 వరకు ఉన్నటువంటి టోటల్ డీటెయిల్స్ మన వెబ్సైట్లో అందుబాటులో ఉన్నవి. మరి ఈ డీటెయిల్సే కాదు, 2025లో రాబోయే మెరిట్ లిస్టుకు సంబంధించిన డీటెయిల్స్ కూడా నేను ఎప్పటికప్పుడు అప్లోడ్ చేయబోతా ఉన్నాను. 2021లో ఏం జరిగింది, 2లో ఏం జరిగింది, 23లో ఏం జరిగింది, 24లో ఏం జరిగింది, 25లో ఏం జరగబోతుంది అనే అనాలిసిస్ చేసుకోవడానికి ప్రీవియస్ డాటా రికార్డ్స్ మీకు చాలా ఉపయోగపడతాయి. సో 2024లో మనకు ఓన్లీ లోకల్ కాన్సెప్టే ఉంది 100%. 2025లో ఇచ్చిన నోటిఫికేషన్ ప్రకారం కూడా 100% లోకల్ కాన్సెప్టే ఉంది. మరి ఒకవేళ నాన్ లోకల్ అనే కాన్సెప్ట్ తీసుకొచ్చిన దాని కాన్సిక్వెన్సెస్ ఎలా ఉంటాయి అనేది 2021 నుంచి 2023కు సంబంధించిన డేటా అనాలిటిక్స్ కూడా చేసే ప్రయత్నం కూడా చేస్తాను. సో ఈ విధంగా మీకు మన వెబ్సైట్లో ఎక్కడ ఏ డౌట్ వచ్చినా సరే, ఇవాళ ఈసారికి వచ్చింది ఇంకోసారి కూడా రావచ్చు. మీకు ఎక్కడ డౌట్ వచ్చినా అది స్క్రీన్ షాట్ తీసుకొని గ్రూప్లో పెట్టేసి, సార్ ఈ పరిస్థితి ఏంటిది, ఇది ఎలా వచ్చింది అని చెప్పేసి అడిగితే దానిపైన నేను మీకు ఆన్సర్ ఇవ్వడానికి, ఈ సీట్ మ్యాట్రిక్స్ సంబంధించి, సీట్ కేటగిరీకి సంబంధించి ఏ క్యాట్లో, బి క్యాట్లో, సి క్యాట్లో, అదేవిధంగా ఈ రౌండ్ 1 నుంచి రౌండ్ 2 నుంచి రౌండ్ 1లో ఎన్ని సీట్లు ఫిల్ అయిపోయినాయి, ఇంకెన్ని సీట్లు ఖాళీ ఉన్నాయి, దాంట్లో బీసీబీ వాళ్ళు ఎంతమంది ఫిల్ అయ్యారు, ఇంకా బీసీబీకి ఎన్ని సీట్లు వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి, ఎంఆర్సీలో ఎన్ని సీట్లు రౌండ్ 1లో ఫిల్ అవుతున్నాయి, ఎంఆర్సీ రౌండ్ 2లకి ఎంతవరకు బెనిఫిట్ కావచ్చు. సో ఈ విధంగా ప్రతి ఒక్క రిపోర్ట్ పైన మీకు ఎప్పటికప్పుడు అందుబాటులో రిపోర్ట్స్ ఉంచడానికి నా వంతు బాధ్యతగా నేనైతే చాలా ప్రయత్నం అయితే చేస్తున్నాను. మీకు ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే ఖచ్చితంగా లైక్ చేసి మీరు ఇంకొక 10 మందికి చెప్పే ప్రయత్నం కూడా చేయొచ్చు. అంత నాలెడ్జ్ అయితే డెఫినెట్గా గెయిన్ చేస్తారు. వెబ్సైట్ని 1కి 4 సార్లు మీరు ప్రాక్టీస్ చేయండి. రేపు ప్రొద్దున అలాట్మెంట్ అయిన తర్వాత, రౌండ్ 1 అలాట్మెంట్ అయిన తర్వాత ఈ వెబ్సైట్లో మీరు అనుకున్నటువంటి ప్రతి క్వశ్చన్కి ఆన్సర్ వెబ్సైట్లో దొరుకుతుంది. కాబట్టి వెబ్సైట్ని దయచేసి కొంత ప్రాక్టీస్ చేసుకునే ప్రయత్నం అయితే చేయండి. దీంట్లో ఎన్ని రకాల రిపోర్ట్స్ ఉన్నాయంటే ఒకసారి చెక్ చేసుకునే ప్రయత్నం చేద్దాం. దీంట్లో కేటగిరీ ఏకి సంబంధించి క్యాస్ట్ వైజ్గా ఇక్కడ జస్ట్ రౌండ్ 1 రౌండ్ 2కి సంబంధించి ఒకసారి ఓపెన్ చేస్తున్నాను చూడండి. సో ఇక్కడ category A caste and year wise అని చెప్పేస్తుంది. ఇది క్లిక్ చేస్తున్నాను. ఇది క్లిక్ చేసిన తర్వాత 2024 సెలెక్ట్ చేసుకుంటున్నాను, టీఎస్ నీట్ సెలెక్ట్ చేసుకుంటున్నాను, ఎంబీబీఎస్ సెలెక్ట్ చేసుకుంటున్నాను, బీసీబీ సెలెక్ట్ చేసుకుని సబ్మిట్ చేస్తున్నాను. సబ్మిట్ చేయగానే మీరు కనుక అబ్జర్వ్ చేస్తే గాంధీ మెడికల్ కాలేజీలో రౌండ్ 1, రౌండ్ 2, రౌండ్ 3లో వచ్చిన మార్కులు ఎలా ఉన్నాయి, రౌండ్ 1, రౌండ్ 2, రౌండ్ 3లో వచ్చిన ఆల్ ఇండియా ర్యాంక్ ఎలా ఉన్నాయి. సో ఈ విధంగా ప్రతి ఒక్క రిపోర్ట్ చేసుకోవచ్చు. లేదన్నా నాకు ఒక పర్టికులర్ కాలేజీ ఏది ఏదంటే పిఆర్టీఎం అనే ఒక మెడికల్ కాలేజ్కి సంబంధించి నాకు ఇన్ఫర్మేషన్ కావాలి అనుకుంటే సరే ప్రతిమ అని చెప్పేసి నేను టైప్ చేస్తున్నా. ఈ ప్రతిమ మెడికల్ కాలేజ్ కరీంనగర్లో ఉంది. రౌండ్ 1లో 531, రౌండ్ 2లో 503 మార్క్స్, రౌండ్ 3లో 503 మార్క్స్. కానీ ఆల్ ఇండియా ర్యాంకులో 1,61,000 స్టార్ట్ చేస్తే 2 lakhs వరకు వచ్చేసింది. అన్న ప్రతిమ గురించి ఒక కాలేజ్ గురించే కాదన్న, నాకు టిఆర్ఆర్ కాలేజ్ కూడా కావాలి. ఈ టిఆర్ఆర్ కాలేజ్ ఒకసారి చెక్ చేద్దాం. ఈ టిఆర్ఆర్ కాలేజ్లో రౌండ్ 1లో 517 మార్కులకి కట్ ఆఫ్ అయిపోయింది, రౌండ్ 2లో 485కి కట్ ఆఫ్ అయిపోయింది, రౌండ్ 3లో 483కి కట్ ఆఫ్ అయిపోయింది అకార్డింగ్ టు 2024 ప్రకారం కదా. మరి 25కి సంబంధించిన డాటా రాగానే అది కూడా అప్లోడ్ చేస్తాను. ఇలాంటి రిపోర్ట్స్ ఇక్కడ డైరెక్ట్ చెక్ చేసుకోవచ్చు. అదే ఆల్ ఇండియా ర్యాంకులో ఎంత వేరియేషన్ వచ్చింది అనుకుంటే కనుక 1,80,000, 1,00,000, 2,26,000, 2,29,000. ఈ విధంగా ఏ రౌండ్లో ఎక్కడ మార్క్ ఆగింది, ఏ ఆల్ ఇండియా దగ్గర మార్క్ ఆగింది, ఏ మెరిట్ దగ్గర మార్క్ ఆగింది, ఇలా ఎన్నో రకాల రిపోర్ట్స్, ఎన్నో రకాల అప్డేట్స్ మీ ముందుకు తీసుకురావడానికి చాలా ప్రయత్నం చేస్తున్నా. మీకు ఈ వెబ్సైట్ వల్ల నిజంగా ఉపయోగం ఉంది అనుకుంటే, ఉపయోగం అంటే డెఫినెట్గా చాలా వరకు ఉపయోగం ఉందండి. మీకు నచ్చితే, మీకు కుదిరితే ఖచ్చితంగా వెబ్సైట్లో రిజిస్ట్రేషన్ చేసుకోండి. ఈ వెబ్సైట్లో ఈ డాటా అంతా కూడా కేవలం 599 రూపీస్. లేదు మాకు B cat, C cat, all India quota ఈ ఇన్ఫర్మేషన్ అంతా కావాలనుకుంటే కేవలం 799తోని మీకు ఈ డాటా అంతా కూడా ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. మీరు చేయాల్సిందల్లా ఇక్కడ ఏదైతే బటన్ కనిపిస్తుందో ఆ బటన్ క్లిక్ చేసి ఇక్కడ ఉన్నటువంటి డాటా కరెక్ట్గా ఫిల్ చేసి మీరు పేమెంట్ చేసిన తర్వాత వెంటనే యూజర్ నేమ్ పాస్వర్డ్ మీకు ఈమెయిల్కి రావడం జరుగుతుంది. ఆ ఈమెయిల్కి వచ్చిన యూజర్ నేమ్ని పాస్వర్డ్ బేస్ చేసుకొని నేను ఏ విధంగా అయితే చెక్ చేశానో 2021 నుంచి స్టార్ట్ చేస్తే 2024 వరకు మెరిట్ లిస్ట్ కావచ్చు, డిస్ప్లే లిస్ట్ కావచ్చు, రౌండ్ 1 కావచ్చు, రౌండ్ 2 కావచ్చు, రౌండ్ 1 ఎన్ని సీట్లు ఫిల్ అయిపోయినాయి, రౌండ్ 1లో ఫిల్ అయిపోయిన సీట్ల వాళ్ళ క్యాస్ట్ ర్యాంకులు ఎంత, వాళ్ళ మెరిట్ ర్యాంకులు ఎంత, వాళ్ళ పేరు ఏంటిది, వాళ్ళకి సంబంధించిన ర్యాంక్ ఎంత, మార్కులు ఎంత, వాళ్ళ ఆల్ ఇండియా కోటాలో సీట్ వచ్చిందా, ఏ క్యాట్లో వచ్చిందా, బీ క్యాట్లో వచ్చిందా, సి క్యాట్లో వచ్చిందా, డీమ్డ్ కాలేజీలో సీట్ వచ్చిందా అనే ఇన్ఫర్మేషన్ కూడా మీకు ఇవ్వడం జరిగింది. 2021 నుంచి 2024 వరకు ఉన్న డేటాతో పాటు 2025కు సంబంధించిన డేటా కూడా అప్లోడ్ చేయబోతున్నాను. ఈ విధంగా సింగిల్ క్లిక్ ద్వారా మీకు ఆ ఇన్ఫర్మేషన్ దొరుకుతుంది. మీరు ఎక్సెల్లో ఎక్స్పర్టే కావచ్చు, మీరు ఎక్సెల్లో మీకు చాలా మంచి రిపోర్ట్స్ రావచ్చు. ఒక్కసారి ఒక సింగిల్ క్లిక్ ద్వారా ఇన్ని రకాల రిపోర్ట్స్ వస్తే సో ఎలా ఉంటుంది? మీరు ఎక్సెల్కి కన్వర్ట్ చేసి ఆ రిపోర్ట్స్ చేసే లోపు మీరు ఒక 10-15 కాలేజెస్లో సీటు వచ్చే అవకాశాలు ఉన్నాయా లేదా అని చెప్పేసి ఇంకొక 10 మందికి చెప్పగలిగే అంత నాలెడ్జ్ అయితే గెయిన్ చేయగలుగుతారు. కాబట్టి ఈ వెబ్సైట్ వల్ల ఉపయోగం ఉంది అనుకుంటే రిజిస్ట్రేషన్ చేసుకొని ఇంకొక 10 మందికి మన వెబ్సైట్ గురించి చెప్పే ప్రయత్నం అయితే చేయండి. ఓకే ఫ్రెండ్స్, జై హింద్.